BRS పార్టీలో ప్రక్షాళనకు అధినేత సిద్ధమయ్యారా? త్వరలోనే కొత్త కమిటీలు ఏర్పాటు చేయనున్నారా? ఉద్యమ కాలం నుండి పార్టీలో ఉన్న వారికి ప్రాధాన్యత దక్కనుందా? కొత్త కమిటీలతో తిరిగి పార్టీని యాక్టివేట్ చేయనున్నారా? ప్రక్షాళనతో గులాబీ పార్టీలో పూర్వ వైభవం వస్తుందా? ఇంతకు గులాబీ పార్టీలో ఏం చర్చ జరుగుతోంది? Watch the story.
BRS గ్రామస్థాయి నుంచి పటిష్టం చేయాలని పార్టీ అధినేత kcr భావిస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో brs అంతర్గత పరిస్థితిపై ఒక అంచనాకు వచ్చారు. పూర్తి కమిటీలు లేకపోవడంతో నష్టం జరుగుతోందని, మొదటి నుంచి పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసే వారికి బాధ్యతలు అప్పగించాలనే చర్చ జరుగుతోంది. brs అనుబంధ కమిటీలు సైతం పూర్తి స్థాయిలో నియమించి క్యాడర్ను యాక్టివ్ చేయనుంది. శిక్షణా తరగతులతో పాటు కాంగ్రెస్ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకువెళ్లేలా ప్లాన్ చేస్తోంది. జిల్లాల్లో కూడా బలమైన నేతలు ఎవరున్నారనే దానిపై గులాబీ బాస్ కసరత్తు చేస్తున్నారు. brs జిల్లా కమిటీలను 2022 జూన్లో ప్రకటించి 33 జిల్లాలకు అధ్యక్షులను నియమించింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు, నిర్మల్ జిల్లా అధ్యక్షుడు జి విఠల్ రెడ్డి పార్టీ మారారు. దీంతో ఆ రెండు జిల్లాల్లో అధ్యక్ష పదవులు ఖాళీగా ఉన్నాయి. జిల్లా అధ్యక్ష బాధ్యతలను సైతం 19 మంది ఎమ్మెల్యేలకు అప్పగించడంతో పార్టీలో పనిచేస్తున్న సీనియర్లు, ఉద్యమకారులు అసంతృప్తికి గురయ్యారు. కొంతమంది నేతలు పార్టీని వీడారు. ఈ పరిణామమే పార్టీని డ్యామేజ్ చేసిందని నేతల్లో టాక్ నడుస్తోంది. మరోవైపు పార్టీ అనుబంధ కమిటీలైన మహిళా, యువత, రైతు, కార్మిక, విద్యార్థి, సోషల్ మీడియా కమిటీలు ఇలా పలు కమిటీలను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయలేదు. పదవులు రానివారు సైతం అసంతృప్తితోనే ఉన్నారు. ఇక నియోజకవర్గం, మండలం, గ్రామ స్థాయిలో సైతం కేవలం అధ్యక్షుడిని మాత్రమే నియమించి పూర్తి కార్యవర్గాన్ని ఏర్పాటు చేయలేదు. పార్టీ అధిష్టానం ఇచ్చే కార్యక్రమాలు సైతం తూతూ మంత్రంగానే నడుస్తున్నాయి. ఆరేళ్ల క్రితం brs party రాష్ట్ర కమిటీని 69 మంది సభ్యులతో ప్రకటించింది. ఆ కమిటీలో ఉన్న వారిలో కొంతమంది పార్టీ మారారు. దీంతో అధిష్టానం రాష్ట్ర కమిటీ కూర్పుపై పూర్తి స్థాయిలో దృష్టి సారించలేదు. పార్టీ సీనియర్ నేతలకు అవకాశం కల్పించలేదు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రాష్ట్ర కమిటీ సమావేశం ఇప్పటి వరకు నిర్వహించలేదని పార్టీలో చర్చ జరుగుతోంది. brs విస్తృత స్థాయి సమావేశం పేరుతో రాష్ట్ర కమిటీ సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్లను పిలిచి సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇక పార్టీ నిర్మాణం లేకపోవడం వల్లే ఓటమి పాలయ్యామని గులాబీ పార్టీ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. దీంతో వీలైనంత త్వరగా పార్టీ కమిటీలను నియమించాలని గులాబీ బాస్ kcr భావిస్తున్నారు. ఇక దసరా పండుగలోపు కొత్త కమిటీలను ఏర్పాటు చేసి పార్టీ కార్యక్రమాలను యాక్టివేట్ చేస్తారనే చర్చ గులాబీ పార్టీలో జరుగుతోంది.
brs పార్టీలో ఉన్న లోపాలను సరిదిద్దాలని అధిష్టానం భావిస్తోంది. అందులో భాగంగానే త్వరలోనే పార్టీ కమిటీలను రద్దు చేయాలని kcr భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. యాక్టివ్గా పనిచేసే వారికే బాధ్యతలు అప్పగించాలని, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో యాక్టివ్గా పనిచేసిన నేతల వివరాలను kcr తెప్పించుకుంటున్నారు. మాజీ మంత్రులు, సీనియర్ నేతలకు రాష్ట్ర కమిటీలతో పాటు జిల్లాల బాధ్యతలను అప్పగిస్తారనే చర్చ జరుగుతోంది. అనుబంధ కమిటీలను సైతం నియమించాలని brs అధిష్టానం డిసైడ్ అయింది. telangana ఉద్యమకారులకు brs పార్టీలో గుర్తింపు దక్కడం లేదని కొందరు నేతలు అసంతృప్తితో ఉన్నారు. అయితే ప్రస్తుతం పార్టీలో ఉన్న వారికి రాష్ట్ర, జిల్లా స్థాయి కమిటీల్లో కీలక బాధ్యతలు అప్పగించబోతున్నట్లు తెలుస్తోంది. brs అంటేనే telangana రాష్ట్రం సాధించిన ఉద్యమ పార్టీ అని ఆ వాదాన్ని మళ్లీ తెర మీదకు తెచ్చే ప్రయత్నంలో భాగంగానే రాబోయే రోజుల్లో మొదటి నుండి పార్టీలో ఉన్న ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాలని kcr అనుకుంటున్నారని అంటున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాల నిర్మాణం చేపట్టింది. వాటిలో పార్టీ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని భావిస్తోంది. అందుకోసం మౌలిక వసతులతో పాటు కంప్యూటర్, సాంకేతికతకు సంబంధించిన పరికరాలు, సిబ్బంది, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా శిక్షణ ఇచ్చేందుకు అన్నింటినీ ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం. నియోజకవర్గాల వారీగా శిక్షణా తరగతులు నిర్వహించాలని భావిస్తున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేస్తేనే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ మెజారిటీ స్థానాల్లో విజయం సాధిస్తామనే ధీమా గులాబీ పార్టీలో వ్యక్తమవుతోంది. కేడర్ను కాపాడుకునేందుకు పార్టీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పర్యటించేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పార్టీ శిక్షణా కార్యక్రమాలతో పాటు జిల్లా కేంద్రాల్లో మీడియా సమావేశాల ద్వారా ప్రభుత్వ వైఫల్యాలపై చేపట్టబోయే నిరసన కార్యక్రమాల్లో ktr ప్రత్యక్షంగా పాల్గొనేలా ప్లాన్ రెడీ చేస్తున్నారు. brs కార్యకర్తల సమస్యలను నియోజకవర్గం, జిల్లా స్థాయిలో పరిష్కరించే విధంగా అంతర్గత చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణం, పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలపై దృష్టి పెట్టని గులాబీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మనుగడ కోసం కమిటీలపై దృష్టి సారించింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సంస్థాగతంగా పార్టీ బలంగా ఉంటేనే అధికార పార్టీని బలంగా ఎదుర్కోగలమని గులాబీ పార్టీ భావిస్తోంది. అందుకోసం సమర్థవంతమైన నేతలకు పార్టీ పదవులివ్వాలని పార్టీలో టాక్ వినిపిస్తోంది. దీంతో దసరా పండుగ నాటికి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలతో పాటు అనుబంధ కమిటీలను ఏర్పాటు చేసే విధంగా గులాబీ బాస్ కసరత్తులు చేస్తున్నారు. కొత్త కమిటీలతోనే తిరిగి పార్టీని యాక్టివేట్ చేసే విధంగా brs పావులు కదుపుతోంది. అధికారం కోల్పోయిన తర్వాత పార్టీని ప్రక్షాళన చేయడంతోనే తిరిగి బలోపేతం చేయాలని భావిస్తున్న brs అధినేత kcr కొత్త కమిటీలతో పార్టీలో ఎలాంటి మార్పులు చేస్తారో చూడాలి.